వాస్తు ప్రకారం మీ ఇల్లు ఇలా ఉంటే అదృష్టం, ఇంట్లో దేవతలు ఉంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇల్లు నిర్మాణం ఎలా ఉండాలి, ఇంటి గదులు ఏ దిశలో ఉండాలి, ఇలా ప్రతి విషయాల గురించి వాస్తు గ్రంథాలలో ప్రస్తావించారు. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. తూర్పు దిశ సూర్యోదయ దిశ. సూర్యుని శక్తివంతమైన కిరణాలు తూర్పు దిశ నుండి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మీ ఇంటి ప్రధాన ద్వారం ఈ దిశలో ఉంటే చాలా మంచిది. ఉత్తర దిశలోనే మీ ఇంటి కిటికీలు, తలుపులు ఉండాలి. ప్రధాన ద్వారం ఉత్తర దిశలో ఉంటే ఖచ్చితంగా మీరు జీవితంలో ధనవంతులు అవుతారు. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. మీ ఇల్లు ఎంత చిన్నదైనా సరే ఇంటికి ముందు తులసి మొక్క, దానిమ్మ, జామ, ఉసిరి వంటి చెట్లలో ఏదో ఒక మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు మీ ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్లను మీ ఇంటి మూలన పెంచకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అడుగడుగున ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును అస్సలు పెంచకూడదు. మీ ఇంటి బయట మాత్రమే పెంచాలి. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో పని చెయ్యని గడియారం ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషం వస్తుంది. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి, గణేశుడు ఫోటోలు పెట్టుకోవడం చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడం కోసం ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. మీ ఇంట్లోనే పూజ గదిలో నెమలీకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే పసుపు కలిపిన అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మీ పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే సకల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. అలాగే గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది.
వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. రోజు స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్య మూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం మీరు నిద్రించే సమయంలో మీ తలను తూర్పు దిశలో ఉంచి నిద్రిస్తే ఉదయాన్నే ఈ దిక్కును చూడడం వల్ల మీకు దేవేంద్రుని ఆశీస్సులు లభించడంతో పాటు అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. అదేవిధంగా దక్షిణ దిశలో తలను పెట్టి నిద్రించడం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యకరమైన జీవితం లభిస్తుంది. అంతేకాదు హాయిగా నిద్రపోతారు. వాస్తుశాస్త్రం ప్రకారం సంపదకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిశకు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ దిశలో ఎప్పటికీ తల ఉంచి నిద్రించకూడదు. ఒకవేళ ఈ దిశలో నిద్రిస్తే మీకు లేనిపోని సమస్యలు కూడా ఎదురవుతాయి. రావి చెట్టును దైవవృక్షంగా భావించి పూజిస్తారు. కానీ రావి చెట్టు ఇంట్లో కానీ ఆరు బయట కానీ పెరిగితే అశుభ్రంగా పరిగణిస్తుంటారు. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది. కాబట్టి రావి చెట్టు మీ ఇంటి దగ్గర పెడితే వెంటనే తీసేయండి. మీ పడక గదిలో జంతువుల ఫోటోలు అస్సలు ఉంచకూడదు. ఇది అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది. చాలామంది తమ బెడ్రూమ్లో టీవీ, ల్యాప్టాప్, మొబైల్స్ పెడతారు. కానీ ఇలా ఉంచడం చాలా పెద్ద తప్పు. ఇలా ఉంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు జరుగుతాయి. మీ పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే దంపతుల మధ్య కలహాలు అనేవి ఉండవు. మీ ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చాలామంది ఇళ్లల్లో సాలేగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇవి రాబోయే కష్టాలకు సూచకాలు. కాబట్టి మీ ఇంట్లో సాలేగుళ్ళు కనిపిస్తే వెంటనే వీటిని తొలగించాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. శనివారం రోజు మాత్రమే బూజు దులపటం, ఇల్లు శుభ్రం చేయడం వంటి పనులు చెయ్యాలి. మీ ఇంటి సింహద్వారం ముందు సూర్య భగవానుడి చిత్రపటం ఉంచడం వల్ల మీకున్న గ్రహ దోషాలు తొలగిపోయి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉండడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. ఇది ముఖ్యమైన మార్గం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద రోజు ముగ్గు పెట్టి ప్రతి శుక్రవారం, శనివారం, సోమవారం రోజుల్లో మీ ఇంటి గుమ్మం దగ్గర రెండు దీపాలను వెలిగిస్తే అది మీకు చాలా లాభదాయకంగా, ఆర్థికంగా కూడా చాలా బాగుంటారు.
మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ధనవంతులుగా మారాలంటే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ ఇంట్లోనే పూజ గదిలో ఉంచండి. మీ వంటగది లేదా బాత్రూమ్ పశ్చిమ దిశలో ఉండాలి. వంటగది మరియు బాత్రూమ్ ఒకదానికొకటి దగ్గరగా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఈశాన్య దిశ దైవానికి సంబంధించిన దిశగా పరిగణిస్తారు. ఈశాన్య దిశలో నీటి బోరింగ్ మరియు పూజ గది ఉంచాలి. మెట్ల కింద పూజ గదిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. వాయువ్య దిశలో పడక గది ఉంటే చాలా మంచిది. అలాగే ఆగ్నేయంలో వంటగది ఉంటే మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలోనే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం. కాబట్టి ఈ సమయంలో మీరు ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర అస్సలు ఉంచకూడదు. అలాగే మీ ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ కూడా మామిడి తోరణాలను కట్టి ఉంచండి. మామిడి ఆకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. సాయంత్రం చేసే పూజలో ఎల్లప్పుడూ రెండు దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వాటిలో ఒకటి నెయ్యి దీపం, మరొకటి నువ్వుల నూనెతో వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషములు తొలగిపోతాయి. వాస్తు ప్రకారం శుక్రవారం రోజున ఉదయం ఏడు గంటలలోపు రాళ్ల ఉప్పును కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. కొంతమంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లోనే ఉంచుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్లు మీ ఇంటికి దుష్ట శక్తులను ఆహ్వానిస్తాయి. ఎందుకంటే దుమ్ము ధూళి వాటిపై పేరుకుపోతాయి. ఇది మీ కుటుంబంలో ప్రతికూల భావోద్వేగాలను, అసమానతలను సృష్టిస్తుంది. అందువల్ల పాత న్యూస్ పేపర్లు మీ ఇంట్లో ఉంటే వెంటనే వాటిని బయట పారేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ని ఇంట్లో పెంచడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు. మనీ ప్లాంట్ ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు ఉంటాయట. మీ పర్సులో ఎప్పుడూ డబ్బులు ఖర్చు అవుతూ ఉంటే ఎరుపు రంగు ఉండే పర్సును వాడితే మీ ఖర్చులు చాలా వరకు తగ్గుతాయి.
ఆదివారం రోజు సెలవు కావడంతో అన్ని రోజుల కంటే ఆదివారం రోజున మద్యం, మాంసాహారం ఎక్కువగా తీసుకుంటారు. కానీ ఆదివారం రోజున మాంసాహారం తినకుండా ఉంటే చాలా మంచిదట. కొద్ది రోజుల పాటు ఇలా పాటించి చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వల్ల మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ అడ్డుపడుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్న గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి అంతటి శక్తి ఉందని చెబుతున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. తద్వారా మీరు కష్టాల పాలవుతారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.